మీ అమ్మాయికి గాని అబ్బాయికి గాని వివాహం జరగక ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. మీకు మంచి కుటుంబం నుండి అమ్మాయి లేదా అబ్బాయి మీ కుటుంబంలోనికి వస్తారు. గౌరవ మర్యాదలు మీకు లభిస్తాయి. మీకు సత్కారాలు జరుగుతాయి. అటువంటి ఇంట్లో నుండి మీకు అమ్మాయి గాని అబ్బాయి గాని వస్తారు. మీరు కోర్టు కేసుల వరకు వెళ్ళవలసిన అవసరమే రాదు. సుఖ సంతోషాలతో వారి జీవితము అనేది ఉంటుంది. మీరు ఏం చెయ్యాలి అంటే ఏదైనా సోమవారము అష్టమితో కలిసి వచ్చిన సోమవారాన్ని ముందుగానే క్యాలెండర్లో టిక్ పెట్టుకుని ఉంచుకోండి. ఆ రోజు ఒక బిల్వ పత్రాన్ని, ఒక గరిక పోచని తెచ్చుకొని ముందుగా నందీశ్వరుడికి తాకించి, ఆ తర్వాత శివలింగంలో జలాధారకు కూడా తాకించి, ఆ తర్వాత ఎవరికైతే వివాహం కావాలి అని కోరుకుంటున్నారో వారిని తలుచుకుంటూ మీరు పరమేశ్వరుడికి వీటిని సమర్పించండి. అంతే చాలు, మీకు మంచి అమ్మాయి లేదా అబ్బాయి లభిస్తారు.